రేపు మౌని అమావాస్య సందర్భంగా ప్రయాగ్రాజ్కు లక్షలాది మంది భక్తులు తరలివస్తున్నారు. ఉత్తరప్రదేశ్లోని రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, విమానాశ్రయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. బీహార్లోని అర్రా రైల్వే స్టేషన్ మహాకుంభమేళా భక్తులతో నిండిపోయింది. రద్దీ కారణంగా చాలామంది ప్రయాణికులు రైలు ఎక్కలేక స్టేషన్లోనే ఉండిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటు ప్రయాగ్రాజ్లో చేసిన ఏర్పాట్లను చూసి భక్తులు సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కు లక్షలాది భక్తులు తరలివస్తున్నారు. మహాకుంభమేళాలో అమృత స్నానాలకు భక్తులు అత్యంత పవిత్రంగా భావించే మౌని అమావాస్య బుధవారం రావడంతో భక్తుల తాకిడి పెరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున ప్రయాగ్రాజ్కు చేరుకుంటున్నారు. రైల్వే స్టేషన్లు, బస్టాండ్లు, విమానాశ్రయాలు భక్తులతో కిక్కిరిసిపోయాయి. ప్రయాగ్రాజ్లో మౌని అమావాస్య నిర్వహణకు అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. వారణాసి, అయోధ్యలో కూడా అధికారులు ఏర్పాట్లు చేశారు. వీటిపై భక్తులు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సహాయక సిబ్బంది ఎవరికి ఏ సాయం కావాలన్నా వెంటనే అందిస్తున్నారని వెల్లడించారు.
व्यवस्थाएं अच्छी है, कोई परेशानी नहीं हुई अभी तक। पार्किंग की व्यवस्था है, रहने सहने की व्यवस्था है, अभी तक तो हमें कोई अव्यवस्था लगी नहीं, लेकिन पब्लिक सुरक्षा का अच्छा इंतजाम है, ऐसी कोई व्यवस्था होगी नहीं।
व्यवस्था में यहाँ के कर्मचारी बहुत अपने सुरक्षित अच्छे से कार्य कर रहे हैं और जिससे भी हमें हेल्प मिलनी चाहिए वो हमें हेल्प दे रहे हैं। जैसे स्टाफ के किसी भी स्टाफ से हमने कुछ लिया, हमें हेल्प मिली है।
అటు ప్రయాగ్రాజ్కు అనేక ప్రాంతాల నుంచి భక్తులు వెళుతున్నారు. అమృత్ స్నాన్లో పాల్గొనేందుకు వెళుతున్న భక్తులతో బీహార్లోని అర్రాలోని రైల్వే స్టేషన్లో భారీ రద్దీ కనిపించింది. పెద్ద సంఖ్యలో వచ్చిన భక్తులతో రైల్వే స్టేషన్ నిండిపోయింది. రద్దీ కారణంగా చాలా మంది ప్రయాణికులు తాము ఎక్కవలసిన రైలును ఎక్కలేకపోయారు. రద్దీని నియంత్రించేందుకు ఆర్పీఎఫ్ సిబ్బంది ప్రయత్నించారు. రైలెక్కేందుకు ప్రయాణికులకు సాయం చేశారు. తోపులాట జరగకుండా తగిన చర్యలు తీసుకున్నారు. తమకు టికెట్లు ఉన్నా రైలు ఎక్కలేకపోయామని ప్రయాణికులు చెప్పారు. ముందుగానే రిజర్వేషన్ చేసుకున్నప్పటికీ రైలు ఎక్కలేకపోయామని తెలిపారు.
हम लोग जा रहे थे प्रयागराज कुंभ नहाने और हमारी ट्रेन मिस हो गई है और भीड़ इतना भीड़ इतना है कि लात रखने का जगह नहीं है। हाँ, सब लोगों को कुंभ जाना है, मेरी फैमिली भी बैठी हुई है पीछे। भीड़ के कारण कोई नहीं जा पाया, टिकट होने के बावजूद भी।
మౌని అమావాస్య సందర్భంగా పుణ్యక్షేత్రాలైన వారణాసి, అయోధ్యకు కూడా భక్తుల తాకిడి పెరిగింది. మహాకుంభమేళాలో అమృత స్నానం ఆచరించిన భక్తులు అనంతరం అయోధ్యకు పోటెత్తుతున్నారు. అటు వారణాసిలో కాశీ విశ్వనాథ ఆలయంలో దర్శనం కోసం దాదాపు ఐదు కిలోమీటర్ల మేర క్యూ నిలిచింది.